48వ సర్గము. అంగదాదులు వింధ్యకు దక్షిణమునగల ప్రదేశములను అన్నింటినీ సీతాదేవికై అన్వేషించుచు కండు మహర్షి శాపముతో నిర్జనారణ్యముగా మారిన ప్రదేశములను గూడగాలించుట, ఆ సందర్భమున అంగదుడు ఒక ఘోర రాక్షసుని నేలగూల్చుట. తారుడు అంగదుడు మున్నగువారితోగూడి వానర ప్రముఖుడైన హనుమంతుడు సుగ్రీవుని ఆదేశానుసారము ఆయా దేశములకు బయలుదేరెను. ప్రముఖులైన వానరులందరునూ వెంటరాగా మారుతి దూర ప్రయాణమొనర్చి తిన్నగా వింధ్యకు చేరెను. అనంతరము వారు అచటి గుహలను, దట్టమైన అడవులను, వింధ్యపర్వత శిఖరములను, నదీతీరములను, దుర్గములను, సరస్సులను, విశాలమైన వృక్షములను, చెట్లతోపులను, ఇతరములగు పలుగిరులను, పెద్ద పెద్ద వృక్షములను సీతాదేవికై గాలించిరి. పిమ్మట మిథిలానగర ప్రభువగు జనకుని యొక్క కూతురైన సీతాదేవిని అన్వేషించుచు వీరులైన ఆ వానరులందరునూ ఆ ప్రదేశములయందు అంతటను తిరిగిరి. కాని వారికి ఆమె జాడ మాత్రము తెలియకుండెను. ఇతరులకు ఎదిరింపశక్యముగాని ఆ వానరులు ఆమెను వెదకునప్పుడు పలు విధములగు కందమూల ఫలములను భక్షించుట ద్వారా తమ ఆకలిని తీర్చుకొనుచు అక్కడక్కడ విశ్రమించిరి. వింధ్య పరిసరములలోగల ఒక ప్రదేశము చొరరాని గుహలతోడను కీకారణ్యములతోడను నిండియుండెను. అచట నీరు దొరకదు, జనులు లేరు. ప్రాణిశూన్యమైన ఆ అటవీ ప్రాంతము భయమును గగుర్పాటును కలిగించునదయుండెను. అట్టి దుర్గమ ప్రదేశములయందును వారు పెక్కుశ్రమల కోర్చి గాలించిరి. పిమ్మట ఆ వానర ప్రముఖులు అందరును ఆ ప్రదేశమును వీడి మరియొక దుర్గమ ప్రదేశమున నిర్భయులై ప్రవేశించిరి. వారు అడుగిడిన ఆ ప్రదేశమునందలి వృక్షములు పండ్లుగాని పువ్వులుగాని కడకు ఆకులుగాని లేక మోడువారియున్నవి. అచటి నదులలోని నీరు ఎండిపోయినది. కందమూలములు గూడ అచట లభింపవు. అచట అడవిదున్నలు, లేళ్లు, ఏనుగులు, పెద్ద పులులు, పక్షులు మొదలగునవిగాని తదితర వన్యమృగములుగాని గోచరింపవు. అక్కడ వృక్షములు, ఓషధులు, లతలు, పొదలు లేనే లేవు. ఆ ప్రదేశమునందు నవనవలాడు ఆకులు, వికసించిన పద్మములు గల సరస్సులు లేవు. అచట తుమ్మెదల రొదలుగాని సువాసనలను వెదజల్లెడి పువ్వులుగాని లేవు. వేయల అక్కడ చూడదగిన దృశ్యములే లేవు. ఒకానొకప్పుడు మహానుభావుడైన కండుడు అను పేరుగల మహర్షి అచట ఉండెడివాడు. ఆ మహాముని సత్యవాది, గొప్ప తపస్సంపన్నుడు, నియమనిష్టలుగల వారిలో మేటి. కాని ఆయన అంతులేని కోపము గలవాడు. 16 సంవత్సరముల వయస్సుగల ఆయన కుమారుడు ఆ వనమునందే మరణించెను. అందులకు ఆ మహాముని ఆ వనముపై మిక్కిలి క్రుద్ధుడై ఆ వననాశనమునకు కారకుడయ్యెను. ధర్మాత్ముడైన ఆ కండు మహర్షి దానిని శపించెను.
తత్ప్రభావమున పాడైపోయిన ఆవనము నుండి పశుపక్ష్యాదులు పారిపోయెను. ఎవ్వరును అచట తలదాచుకొనుటకు వీలులేకపోయెను. అంతటా అది ప్రవేశించుటకు అనువుగాని ప్రదేశమాయెను. ఆ ప్రదేశమునందలి అడవులను, గిరిగుహలను, నదీతీరములను ఆవానరులు సమష్టిగా గాలించిరి. సుగ్రీవునకు ప్రియమును గూర్చెడి ఆ వానర ప్రముఖులు ఎంతగా వెదకినను జానకీదేవిగాని ఆమెను అపహరించిన రావణుడుగాని వారికి కనబడలేదు. వెంటనే వారు మరియొక ప్రదేశమున ప్రవేశించిరి. అది లతలతోడను పొదలతోడను నిండి భయంకరముగా ఉండెను. అచటవారు దేవతలకు గూడ భయపడని క్రూరాత్ముడగు ఒక రాక్షసుని జూచిరి. మరియొక కొండవలె నిలిచియున్న ఆ భీకర రాక్షసునిగాంచి వారు వెంటనే నడుము బిగించిరి. ఆ అసురుడు ఆయా వానరులను అందరినీ కలయజూచి, ఇక మీకు నా చేతిలో చావు తప్పదు అని పలుకుచూ ఆ బలశాలి క్రుద్ధుడై గట్టిగా పిడికిలి బిగించి వారిమీదికి విజృంభించెను. అట్లు తమ మీద విరుచుకొని పడుచున్న ఆ రాక్షసునిగాంచి వాలిసుతుడైన అంగదుడు వీడే రావణుడు అని తలంచి వానిని తన అరచేతితో చరచెను. వాలిసుతుడైన అంగదుని దెబ్బకు ఆ అసురుడు దిమ్మెరపోయి నోటి నుండి రక్తము గ్రక్కుచూ ఒక పర్వతమువలె నేలగూలెను. అతడు మరణించిన పిదప ఆ వానరులు జయోత్సాహముతో ఆ గిరిగుహయందంతటను పూర్తిగా గాలించిరి. వారందరును ఆ అడవిని పదే పదే వెదకిన పిమ్మట మరియొక భయంకరమైన పర్వతగుహలో ప్రవేశించిరి. వారు ఆ గుహను బాగుగా అన్వేషించినను ఆ తల్లి జాడ దొరకకపోవుటచే ఖిన్నులై బయటికి వచ్చి ఒక చెట్టు మొదట దీనమానసులై కూర్చుండిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 48వ సర్గము.